Audio Jungle.
పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దళిత గిరిజనుల బడుగు బలహీన వర్గాల భూములే నిరుపేదలకు ఇచ్చినటువంటి అసైన్ ల్యాండ్స్ని కొన్ని లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ చేసేసి జియో నంబర్ 596 పేరుతో సెక్షన్ 35 ఆఫ్ 2023 అనేటువంటి ఒక చట్టాన్ని చేసేసి ఎన్ని విధాలుగా పేద అమాయక రైతుల యొక్క భూముల్ని బలవంతంగా భయపెట్టి, వాళ్ళు ప్రలోభపెట్టి, దౌర్జన్యం చేసి దుర్మార్గంగా ఎంత పరిస్థితికైనా సరే దిగజారిపోయి తెగించి పేద అమాయక రైతుల భూములు ఏవైతే అసైన్ భూముల్ని అప్పటి chief secretary doctor KS Jawahar Reddy గారు వాళ్ళ యొక్క కుమారుడు, కింద ఉన్నటువంటి రెవెన్యూ స్థాయి అధికారులు, ఐఏఎస్ అధికారులకు బినామీలు, వైసీపీ మాజీ మంత్రులు వాళ్ళ బినామీలు, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ బినామీలు దోచుకున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసైన్ భూముల్ని 596 జీవో పేరుతో అని చెప్పి పదే పదే అనేకమైన ఆధారాలతో మేము వెల్లడించడం జరిగింది. కానీ అసైన్ ల్యాండ్స్ని రైతుల దగ్గర నుంచి, డీ పట్టాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి రాయించుకొని దాన్ని ఫ్రీ హోల్డ్ చేసి దాన్ని వెనువెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఒక ఎత్తు అయితే, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇప్పుడు నేను చెప్పేటువంటి భోగాపురంలో బసవపాలెం అనేటువంటి ఒక విలేజ్ ఏదైతే ఉందో ఈ భోగాపురంలో జరిగినటువంటి భాగోతం ఏదైతే ఉందో, బసవపాలెంలో ఏదైతే జవహర్ రెడ్డి వాళ్ళ బినామీ భూదోపిడీ ఏదైతే ఉందో, ఇది దేశ చరిత్రలోనే అత్యంత ఆశ్చర్యపోయే విధంగా ఇలా కూడా చేయొచ్చా అనేటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా నివ్వెరపోయేటువంటి పరిస్థితి ఇవాళ బసవపాలెం విలేజ్లో ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2018 భోగాపురం ఎయిర్పోర్ట్కి అత్యంత సమీపం 2 కిలోమీటర్ల దగ్గరలో సర్వే నెంబర్ 22 నుంచి 25, అలాగే సర్వే నెంబర్ 79 నుంచి 83, సుమారు 74 ఎకరాల 49 సెంట్లు ఒక మెగా ఫుడ్ పార్క్ ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వటానికి అప్పుడు ఏపీఐఐసి జోనల్ మేనేజర్ గారు విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి 3/7/2018లో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉపాధి అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగ యువతకి భోగాపురం చుట్టుపక్కల అభివృద్ధి చేయాలనేటువంటి ధ్యేయంతో ఒక మెగా ఫుడ్ పార్క్ కోసం అప్పుడు ఆయన ప్రభుత్వంలో జరిగినటువంటి ఉత్తర్వులు.
కట్ చేసావా?
ఈ ఉత్తర్వుల ఆధారంగా
అరే వణికేస్తుందిరా,
ఎక్కడైనా ఈ పట్టు అసైన్ దాని దగ్గర నుంచి ల్యాండ్
ఊగేస్తుంది, ఆపు.